కృష్ణా జిల్లా పామర్రులో urea కొరత రైతులను ఇబ్బందులకు గురిచేస్తుంది. శివరామ కాంప్లెక్స్ లోని గ్రోమోర్ సెంటర్ వద్ద urea కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. ఒక్కో ఆధార్ కార్డుకు ఒక్క కట్ట urea మాత్రమే ఇస్తుండటంతో రైతులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పది ఎకరాలకు పది కట్టల urea అవసరం ఉంటే ఒక్క కట్ట ఎలా సరిపోతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
చీట్ వచ్చింది మా మధ్యలో దూరి నాటకం ఆడారు. చూసారా, మేము అన్నీ తెలుసు మాకు.
అడిగామండి.
ఆ, ఎన్ని ఎకరా ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
మాది ఇరవై.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు? ఆ. ఎ- ఎకరానికి ఒక బస్తానా లేకపోతే మొత్తం కలిపి ఒకటే బస్తా?
మొత్తం మీద ఒక కట్టాను యాభై కిలోలు.
మొత్తం మీద ఒకటే ఇస్తారు. ఆ. ఒక ఒక.